వాల్మీకి సంఘాలుగా మా వాల్మీకి ఆడపడుచు బోయ శాంతమ్మ గారు ఏ దానికోసమని దీక్ష కూర్చున్నారో ఈ చైర్మన్ కంటిన్యూ చేయాలని, ఆయన న్యాయం జరగాలని, న్యాయం జరగాలని ఉద్దేశంతో మేము ఆయనకి సంఘీభావంగా ఇక్కడ రావడం జరిగింది. కాబట్టి గతంలో వీళ్ళ పరిపాలనలో నాగేంద్ర గారు కౌన్సిలర్ ఉన్నప్పటి నుంచి కంటిన్యూగా కంటిన్యూ కౌన్సిల్ తొంభై ఐదు నుంచి కంటిన్యూగా కౌన్సిలర్స్ గా భార్యాభర్తలు ఇద్దరు కొనసాగుతున్నారు. కాబట్టి ప్రజల మద్దతు ఉంది కాబట్టి అధిష్టానం గుర్తించి వీళ్ళకి చైర్మన్ పదవి ఇవ్వడం జరిగింది. లోకల్ నాయకులు ఎవరి నుంచి రాలేదు, ప్రధానంగా అధిష్టానం గుర్తించే వీళ్ళకి పదవి ఇవ్వడం జరిగింది. కాబట్టి వాళ్ళు ప్రజలకు మేలు చేస్తున్నారు కాబట్టి ఈ విధంగా ప్రజల మద్దతు ఉంది కాబట్టి వారు చైర్మన్ కొనసాగినారు. చైర్మన్ పోయినంత అయిన తర్వాత నీటి విషయంలో కానీ అన్ని ప్రజా సమస్యల మీద కంటిన్యూగా పనిచేస్తుంది. అలాంటి టైం ఈ రోజు కొన్ని కారణాలు కొంతమంది విమర్శలు చేస్తున్నారు. కాబట్టి ఆయన కంటిన్యూగా ఐదేళ్లు కొనసాగించాలని మా వాల్మీకులుగా మద్దతు తెలుపుతున్నాం, సంఘీభావం తెలుపుతున్నాం. కాబట్టి బోయ శాంతమ్మకి న్యాయం జరగాలని మేము వాల్మీకి సంఘాలుగా డిమాండ్ చేస్తున్నాం. రాంభీమనాయుడు, వాల్మీకి సీనియర్ నాయకులు, జెడ్పీటీసీ ఎక్స్.
తరపున మా బోయ శాంతమ్మ గారికి, అక్కగారికి న్యాయం జరగాలని మేము కోరుకుంటున్నాము. గత కొన్ని సంవత్సరాలుగా అక్క పార్టీలో ఉంటూ ఎన్నో సేవలు అందిస్తూ నమ్మకంగా పనిచేస్తూ ఈరోజు వాళ్ళు పార్టీ పరంగా నమ్మకంతో చైర్మన్ పదవి ఇచ్చారు. కానీ ఇప్పుడు వాళ్లకు పార్టీలో బలం ఉంటూ ఇప్పుడు అవినీతి చేయకుండా కూడా మా వాల్మీకి సామాజిక వర్గాన్ని అంటే వారు అనగదొక్కుతూ వాళ్ళకి సంఖ్యాబలం ఉంటే కూడా మళ్ళీ అక్క మీద అవిశ్వాస తీర్మానం ఎందుకు పెడుతున్నారో మాకు అర్థం కావడం లేదు. అంటే మా వాల్మీకి పరంగా సంఖ్యాబలం యాభై నుంచి అరవై వేల మంది ఉన్నారు. అరవై వేల మంది ఉంటూ ప్లస్ వాళ్ళ పార్టీ పరంగా కూడా ముప్పై నాలుగు మంది ముప్పై ఐదు మంది ఉన్నారు. వాళ్ళు పార్టీ పరంగా అనుకుంటే అక్క మీద అవిశ్వాసం పెట్టేయలేదు, ఇంకా సంవత్సరం ఉంటే మరి స్థానిక ఎలక్షన్లు ఉంటాయి కాబట్టి అక్కనే కొనసాగించాలని మా వాల్మీకి బంధువుల తరపున న్యాయం జరగాలని మేము కోరుకుంటున్నాం. వీరేష్, ఏపీబీబీఎస్ వాల్మీకి సంఘం అధ్యక్షులు నేను, ఆదోని.
గట్టిగా.
మీడియా సోదరులకు అందరికీ నమస్కారము. మా నాకు సంఖ్యాబలం ఉంటే కూడా ఉంటే కూడా నన్ను డబ్బు కోసం చైర్మన్గా దింపాలని చూస్తున్నారు. వైస్ చైర్మన్ గారికి ఐదు లక్షలు, కౌన్సిలర్లకు ఒకటిన్నర లక్ష ఇచ్చి నన్ను దింపాలని చూస్తున్నారు చైర్మన్ పదవి మీద. ఇది ఎక్కడ న్యాయము? నాకు న్యాయం జరగాలని కోరుకుంటున్నాను.
వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు అంటే డబ్బు ఇచ్చినట్టు నిరూపిస్తారా, ఇంకా ఆరోపణ చేయకూడదు అని చెప్పినారు. మరి దానిపైన మీరేం చెప్తారు?
తీసుకోలేక తీసుకోలేకపోతే వాళ్ళు డబ్బు తీసుకోలేకపోతే ఉరుకుందీరన్న స్వామి గుడికి పోయి అక్కడ కాలువలో స్నానం చేసి పోయి ఆర్తిచ్చి ఆర్తిని ఆర్పుతాను నేను తీసుకున్నారా వాళ్ళని ఆర్పమని, తీసుకోలేమని ఆర్పమని.
దీని వెనకలు ఎవరున్నారు అక్క?
ఎవరు వాళ్ళే, అంతా వాళ్ళే ఉన్నారు. రెడ్లు ఉన్నారు, రెడ్లు రెడ్లు ఉన్నారు. Vice chairman, main vice chairman.